నమస్తే అండి, నేను doctor Sharada, director L B R Dental and Implant Center. మా క్లినిక్ హైదరాబాద్లోని మాదాపూర్లో ఉంది. ఈరోజు మనతో రవికుమార్ గారు ఉన్నారండి. తను ఫార్టీ ఇయర్స్ ఓల్డ్. తను వెస్ట్ గోదావరి నుండి మన దగ్గర రావడం జరిగింది. యాక్చువల్లీ ఏంటంటే తను మా దగ్గరకు ఒక two year one and half year ముందు వచ్చారండి.
One and half year ఉంది.
వన్ అండ్ హాఫ్ ఇయర్ ముందే అప్రోచ్ అయ్యారు మమ్మల్ని యాక్చువల్లీ ఇంప్లాంట్స్ కోసం. తనకేంటంటే కింద పళ్ళు బాగానే ఉన్నాయి కానీ పైన టీత్తో ఇబ్బంది ఉందన్నమాట. ఉండడానికి నోట్లో ఫుల్ సెట్ ఆఫ్ టీత్ ఉన్నాయి కానీ అవి పైన ఇన్ఫెక్షన్ వల్ల ఆ ఎముక అరిగిపోయి పళ్ళు కదలడం వల్ల తను నమలడానికి చాలా ఇబ్బంది అవుతుంది అనమాట. సో తను మమ్మల్ని రావడం, మమ్మల్ని కలవడం వన్ అండ్ హాఫ్ ఇయర్ కింద కలిసారు కానీ కొంచెం ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ వల్ల తను ట్రీట్మెంట్ చేసుకోలేదన్నమాట. కానీ ఫైనల్గా ఏంటంటే మన దగ్గర కోర్స్లో కొంచెం తక్కువ ఖర్చుకి ఇంప్లాంట్స్ చేస్తారు, FixedTeeth వన్ వీక్లో మళ్ళీ పెడతారని అది రియలైజ్ అయ్యి మళ్ళీ వన్ వీక్ కింద రావడం జరిగిందండి. వన్ వీక్ కింద మనం ఇంప్లాంట్స్ పెట్టాం. సో యాక్చువల్లీ ఏంటంటే రవికుమార్ గారికి ఈ పైన దవడ ఎముకంతా అరిగిపోయిందండి. సో జా బోన్లో ఇంప్లాంట్స్ పెట్టడానికి ఆ బోన్ సరిగ్గా లేకపోయేసరికి జైగోమాటిక్ ఇంప్లాంట్స్ పెట్టాల్సి వచ్చిందండి. సో జైగోమాటిక్ ఇంప్లాంట్స్ పెట్టి వన్ వీక్లో అంటే జస్ట్ ఇప్పుడే టీత్ రీప్లేస్ చేయడం జరిగింది. సో మన రవికుమార్ గారిని అసలు ఏంటి ప్రాబ్లం ఏంటి, ఎందుకు ఇంత డిలే చేశారో అడిగి తెలుసుకుందాం. చెప్పండి రవికుమార్ గారు, మీరు ఎక్కడి నుండి?
తాడేపల్లి నుంచి వచ్చాను మేడం, వెస్ట్ గోదావరి.
ఓకే, కొంచెం గట్టిగా మాట్లాడు.
ఆ, నా ఏజ్ ఫార్టీ నా ఏజ్ Forty madam.
Okay,
అయితే టూ ఇయర్స్ బ్యాక్ చిన్న యాక్సిడెంట్లో పళ్ళు నాలుగు కదిలిపోయినాయి మేడం, ఫ్రంట్ పళ్ళు. సరే, నేను లోకల్ క్లినిక్లో చూపించాను మేడం. చూపిస్తే వాళ్ళు ఏమన్నారంటే ఇంప్లాంట్ పెట్టాలి, మన సైడ్ పళ్ళు కూడా సపోర్ట్ లేవు, ఇంప్లాంట్ పెట్టాలి, అయితే మేము చేయం, వేరే ఎక్స్పర్ట్ని తీసుకొచ్చి చేయిస్తామన్నారు.
అంటే వేరే కన్సల్టెంట్ని పిలుస్తా అన్నారు.
కన్సల్ట్ అవును మేడం, అవును.
ఓకే,
నేనైతే అది కూడా వెంటనే వద్దన్నారు మేడం. ఒక త్రీ మంత్స్ ఆగి ఒక ఆ- ఆ- ఆరిన తర్వాత, చిగురు ఆరిన తర్వాత అప్పుడు పెడతా అన్నారు మేడం.
అంటే ఫస్ట్ విజిట్లో పళ్ళు తీసేసి అలాగే వదిలేస్తా అన్నారు త్రీ మంత్స్ వరకు.
వదిలేస్తాను మేడం.
ఓకే,
అయితే నేను ఏం చేయాలో అర్థం కాక అన్ని చూస్తే మీది వచ్చింది మేడం. అప్పుడు చూసాను మేడం, మొత్తం మిమ్మల్ని కన్సల్ట్ చేయాలనిపించి హైదరాబాద్ వచ్చాను మేడం. వచ్చిన తర్వాత సార్ని కలిస్తే ఆ, పెద్ద ఫ్రంట్ నాలుగు పళ్ళు తీసేయాలన్నారు ముందు. తర్వాత నేను అమౌంట్ చూసుకుని మళ్ళీ వస్తానని చెప్పినప్పుడు ఆ, మళ్ళీ మళ్ళీ వచ్చినప్పుడు మొత్తం అంతా గమ్ మొత్తం బోనం తరిగిపోయింది, మొత్తం తీసేసి పైన ఆ,
సో డిలే చేయడం వల్ల వెనక పళ్ళు కూడా మళ్ళీ రీప్లేస్ చేయాల్సి వచ్చిందండి.
వచ్చింది.
తను ముందే చేయించుకొని ఉంటే ఏమయ్యేదంటే జస్ట్ ఫ్రంట్ టీత్ చేంజ్ చేయించుకుంటే సరిపోయేది.
అవును మేడం.
కానీ డిలే చేయడం వల్ల ఏంటంటే ఆ ఇన్ఫెక్షన్ అంతా స్ప్రెడ్ అయిపోయి ఇప్పుడు మొత్తం అన్ని పైన సెట్ అంతా తీయాల్సి వచ్చిందనమాట. సో మీరు ఎందుకు డిలే చేశారండి మరి టూ ఇయర్స్?
ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ వల్ల.
ఓకే,
ఫైనాన్షియల్ అప్పుడు సార్తో మాట్లాడినప్పుడు మీకు కోర్సులో చేస్తాను, తక్కువ అఫోర్డబుల్ ప్రైస్లో చేస్తానని చెప్పారు మేడం.
తర్వాత నేను ఒక టూ టూ త్రీ మంత్స్ మళ్ళీ కలిసి సార్ని కలిసి ఆ అమౌంట్ సెట్ చేసుకుని అప్పుడు వచ్చాను మేడం.
ఓకే అండి.
సార్ అయితే ఎక్సలెంట్ ట్రీట్మెంట్ చేశారు మేడం. స్టాఫ్ కూడా అందరూ బాగా అనుకూలించారు మేడం.
ఓకే అండి.
Okay madam, చాలా హ్యాపీ మేడం.
so మీరు హ్యాపీ కదండి? సో ఏమి ఇబ్బంది లేదు మీకు.
ఇబ్బంది ఏం లేదు మేడం.
సో మీకు ఎన్ని జైగోమా ఇంప్లాంట్స్ పెట్టారండి?
రెండు జైగోమా పెట్టారు మేడం.
రెండు జైగోమా ఇంప్లాంట్స్, రెండు టెరిగాయిడ్. ఐడియా ఉంది కదండి మీకు పెట్టిన ఇంప్లాంట్స్?
టెరిగాయిడ్ ఉంది మేడం.
రెండు జైగోమా, రెండు టెరిగాయిడ్.
టెరిగాయిడ్
యాక్చువల్లీ ముందు ఏంటంటే త్రీ ఇంప్లాంట్స్ పెట్టాల్సి వచ్చిందండి. సో టోటల్ సెవెన్ పెట్టామన్నమాట.
సిక్స్ ముందైతే సిక్స్ అన్నారు మేడం.
పైన సిక్స్ అన్నారు.
అడిషనల్గా ఇంకోటి యాడ్ చేసి పెట్టారు మేడం ఫ్యూచర్.
యా, సో ఫ్యూచర్లో మళ్ళీ ఇబ్బంది కావద్దు అని ఆ సిక్స్ ఇంప్లాంట్స్ కాకుండా ఇంకొక ఎక్స్ట్రా ఇంప్లాంట్ యాడ్ చేస్తే తనకి ఇబ్బంది కాకుండా ఉంటుందని సెవెంత్ ఇంప్లాంట్ కూడా యాడ్ చేసాం. మాకేంటంటే ఫ్యూచర్లో పేషెంట్కి ఇబ్బంది కాకుండా ఉండాలి, అది మా మెయిన్ మోటో. పేషెంట్ హ్యాపీగా ఉండడం. ఓకేనండి. సో చెప్పండి, మీకు నొప్పి కానీ అని ఇబ్బంది కానీ అయిందండి?
నొప్పి లేదు మేడం, బాగా అంత కంఫర్టబుల్గా అయింది మేడం.
ఓకే, అంత కంఫర్టబుల్గా అయిపోయింది కదండి. ఓకే, సో ఇప్పుడు ఇప్పుడు పేషెంట్కి ఫిక్స్ చేసామండి just ten minutes back. So నోట్లో కండిషన్ ఎలా ఉందో చూపిస్తాను, ఓపెన్ చేయండి. ఇదండి యాక్చువల్లీ కిందవన్నీ న్యాచురల్ టీత్ అండి. ఇది మేము మనం చేంజ్ చేయలేదు, బాగున్నాయి. ఇంకొక కనీసం ఒక బాగా మెయింటైన్ చేస్తే కనీసం ఇంకో సిక్స్ సెవెన్ ఇయర్స్ మెయింటైన్ చేయొచ్చండి. ఇవి పైన సెట్ ఆఫ్ టీత్ ఇప్పుడు మనం రీప్లేస్ చేయడం జరిగింది. క్లోజ్ చేయండి. ఇదండి ఈ టీత్ మనం రీప్లేస్ చేసాము. ఇక్కడ చూస్తే మీరు ప్రాపర్గా పైన టీత్ కింద టీత్ కలుస్తున్నాయి చూడండి. ఇటు తిరిగి ఓకేనా. ఇవి న్యాచురల్ టీత్. మనము మా పైన సెవెన్ ఇంప్లాంట్స్ పెట్టేసి ఫిక్స్డ్ డిఎంఎల్ఎస్ అండి, కంప్యూటరైజ్ టీత్. సో వీటి వల్ల మనకి ఫ్యూచర్లో ఏమి ఇబ్బంది లేకుండా ఉంటుంది. పైన full set of teeth replace చేయడం జరిగింది. ఓపెన్ చేయండి, మీరు క్లోజ్ చేయండి, ఓపెన్ క్లోజ్ ఓపెన్ క్లోజ్. చలో, ముందు నమలడానికి ఇబ్బంది ఉండేది కదండి రవికుమార్ గారికి.
అవును మేడం,
ఇప్పుడే టీత్ ఫిక్స్ చేశాం కదా, ఒక్కసారి ఇది నమిలి చూడండి, మీకు కంఫర్టబుల్గా ఉందో లేదో చెక్ చేసుకోండి ఒకసారి.
బాగుంది మేడం, ఎక్సలెంట్గా ఉంది.
నమలడానికి ప్రాపర్గా వస్తుంది కదండి, ఏమి ఇబ్బంది లేదు కదండి.
వస్తుంది మేడం, ఇబ్బంది లేదు మేడం.
సో చూసారు కదండి, వెస్ట్ గోదావరి నుండి వచ్చిన, ఎక్కడండి వెస్ట్ గోదావరి దగ్గర ఏం ప్లేస్, తాడేపల్లిగూడెం నుంచి వచ్చారు రవికుమార్ గారు.
తాడేపల్లి కూడా
తన ఇంప్లాంట్ జర్నీ చూసారు కదండి. డిలే చేయడం వల్ల పైన మొత్తం చేయించాల్సి వచ్చింది, లేకపోతే ముందు పళ్ళతో సరిపోయేది. సో మీకు కూడా ఏమైనా ప్రాబ్లం ఉంటే వీలైనంత తొందరగా దాన్ని ట్రీట్మెంట్ చేయించుకోండి, లేకపోతే ఆ ఇన్ఫెక్షన్ అనేది స్ప్రెడ్ అయ్యి పళ్ళనే కాకుండా మన ఓవరాల్ హెల్త్ని కూడా డ్యామేజ్ చేస్తుంది. ఓకే, అండ్ ఇంకొకటి ఏంటంటే ప్రాపర్గా ట్రీట్మెంట్ చేస్తే మాకు కూడా పీస్ ఆఫ్ మైండ్ ఉంటుందండి.
మాకు హాయిగా నిద్ర కూడా పడుతుంది. సో ఇప్పుడు ఒకవేళ పేషెంట్కి కాంప్రమైజ్ అయ్యి ట్రీట్మెంట్ సరిగ్గా చేయలేదనుకోండి, సో మళ్ళీ పేషెంట్ మా దగ్గరికే కదండి వచ్చేది, ప్రాబ్లం ఉంటే మళ్ళీ రిపీట్ చేయాలి. సో అట్లాంటి ఇబ్బందులు లేకుండా అస్సలు ఏ స్టెప్లో కూడా కాంప్రమైజ్ కాకుండా ప్రాపర్గా ట్రీట్మెంట్ చేయడమే డాక్టర్ కే రెడ్డి గారి సిగ్నేచర్ అండి. సో మీకు ఏమైనా ప్రాబ్లం ఉన్నా కానీ మా చీఫ్ ఇంప్లాంటాలజిస్ట్, యాక్చువల్లీ తను లీడింగ్ ఇంప్లాంటాలజిస్ట్ అండి. మన స్టేట్లోనే కాకుండా ఓవరాల్ కంట్రీలో ఎక్కడైనా కానీ ఇంప్లాంట్ టఫ్ కేసెస్ ఉంటాయి అండి. చిన్న చిన్న కేసెస్ అందరు చేసుకుంటారు. సో ఎక్స్పర్టీస్ బాగా ఉంది, ఎక్స్పీరియన్స్ బాగా ఉంది కాబట్టి ఏమైనా టఫ్ కేసెస్ ఉంటే డాక్టర్ రెడ్డి గారిని పిలిపించి చేయించుకుంటారు. అండ్ అదే కాకుండా మేము ఎవ్రీ టూ మంత్స్ మేము ఇంప్లాంట్ కోర్సెస్ అనేవి కండక్ట్ చేస్తూ ఉంటామండి. సో ఆ ఇంప్లాంట్ కోర్సెస్కి ఇంప్లాంటాలజిస్ట్ అంటే కొత్తగా నేర్చుకునే ఇంప్లాంటాలజిస్టే కాకుండా బాగా ఎక్స్పీరియన్స్డ్ ఇంప్లాంటాలజిస్ట్ కూడా తమ ఎక్స్పీరియన్స్, తన టాలెంట్ని ఇంప్రూవ్ చేసుకోవడానికి మా దగ్గరకు వచ్చి నేర్చుకోవడం జరుగుతుంది. So that is Doctor K A Reddy. So మీకు ఇప్పుడు అర్థమైంది కదండి డిలే చేస్తే ఏం ప్రాబ్లం అవుతుందో. సో మీరు డిలే చేయకుండా వీలైన తొందరగా ట్రీట్మెంట్ చేయించుకోండి. అండ్ ఇంకా ఇలాంటి ఇంప్లాంట్ రిలేటెడ్ ఏమైనా డౌట్స్ ఉంటే మీరు నన్ను కామెంట్ సెక్షన్లో అడగచ్చు. And I will try to get back to at the earliest. And video నచ్చినట్టయితే please like, share and subscribe చేయండి. Thanks for watching. నమస్తే. అండ్ నమస్తే రవికుమార్ గారు, thank you so much.
నమస్తే మేడం. నమస్తే madam. Thank thank you so much.
మీకేం ఇబ్బంది ఉండదండి, మీరు ప్రాపర్గా అన్నీ నమిలి తినచ్చు.
Okay madam.
Okay.